అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మిథున రాశి జాతకులు జూలై మాసంలో 31వ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున మిథున రాశి జాతకులకు ఈ అక్షరం గల వ్యక్తికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, లేదంటే జరిగేది ఇదే. ఈ రాశి జాతకులకు ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటి, ఏం జరగబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో అన్నీ కూడా వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇది నిజం, మీ కళ్ళలో కూడా ఊహించనంత నిజం ఈ రోజున జరగబోతుంది. ఈ రాశి వారు ఎక్కువ శాతంగా ప్రతి చిన్న ఒడిదుడుకులను కూడా చాలా తొందరగా గాబరా పడిపోకుండా ఎంతో ధైర్యంగా ఎదుర్కోవాలని తపన ఉంటుంది. మనుషులతో మాట్లాడుతూనే ఆలోచనలు చేస్తూ ఒక అంచనాకు వచ్చేయగలరు. ఎంతో నేర్పరితనం ఉంటుంది. ఏ సమస్య అయినా సరే పరిష్కరించే సత్తా వీరి సొంతం. వీరి వెనకాల భగవంతుడు ఉన్నాడండి. వీరిని చెయ్యి పట్టి నడిపిస్తూ ఉంటాడు. వీరు ఎవ్వరికి కూడా తక్కువ కాదు, తీసిపోరు. వారు చెయ్యగలిగితే దానికంటే నేను డబుల్ చేస్తాను అనే థాట్తో వీళ్ళైతే గనక ముందుకు వెళ్తూ ఉంటారు. అలానే ఎవరిని కూడా మోసం చేస్తారంటే అస్సలు మోసం చేయరు. స్వార్థం ఉండదు. ఎదుటి వారిని ఎవరైనా మోసం చేసినా తట్టుకోలేని మనస్తత్వం ఉంటుంది. ఎక్కువ శాతంగా దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు. నిత్యము శివుణ్ణి స్మరించుకోండి. ఈ ఆలోచనతోనే ముందుకు వెళ్ళండి. ఎవరిని కూడా మోసం చేసే తత్వం అస్సలు ఉండదు. ఎప్పుడు కూడా ఎదుటి చూపుతో తప్పితే వెనక చూపు ఉండి ఎవరినైనా సరే వెనక దారి నుంచి కూలగొట్టాలి అని తత్వం ఉండదు. ఎప్పుడో శాతం కూడా భగవంతుడిని నమ్ముతూ భగవంతుడిని స్మరించుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా ఆ దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా మన మంచికే అని చేస్తాడు అన్నదిగా ఎదుటి వారికి హితబోధ కూడా చేస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా భగవంతుని నమ్ముతారు. అందరినీ మార్గంలోకి తీసుకొచ్చేందుకు ఎంతగానో ప్రయత్నం చేస్తారు. ఇలాంటి మంచి మనసున్న వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లంను వీరికి వస్తూనే ఉంటుంది. ఎటువంటి కారణం వల్ల వీరికి ఇలా జరుగుతుందని ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు తెలుసుకుందాము. కేవలం మీ జీవితంలో ఈరోజు కాస్త సమయాన్ని మీరు కేటాయించి ఈ వీడియో పూర్తిగా చూస్తే పూర్తి జీవితం ఏంటో ఒక మంచి అవగాహన వస్తుంది. ఇది సత్యము. భగవంతుడు ఎప్పుడు కూడా సూక్ష్మ రూపంలోనూ, మాలాంటి వారి మాటల రూపంలోనూ, ఎవరైనా సరే వ్యక్తి రూపంలోనైనా సరే మన జీవితంలోకి వస్తారు. మీరు నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టం అండి. కానీ ఒక్కసారిగా అపనమ్మకాన్ని విడిచి చూడండి, మీ జీవితంలో ముందుకు సాగుతుంది. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి అమ్మవారంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఒకసారి అమ్మవారిని మనసులో తలుచుకోండి. మీరు మీ కుటుంబం చాలా సంతోషంగా గడపబోతున్నారు. మీరు మీ కుటుంబం చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకులు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ అక్షరం గల స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులకు తగ్గట్టుగా మీరు పడిన జాగ్రత్తలతో పాటుగా తెలివితో పాటుగా భగవంతుడి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అనేటివి మీకు కలగవు. అందుకని మీరు ఏమిటి అంటే గనక అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారిలో మంచి చీకటి కోణం దాగి ఉంటుంది అనే విషయం మీరు తెలుసుకోవాలి. అవతల వాళ్ళతో ఎప్పుడు కూడా మీరు వ్యతిరేకంగా ఉండరు, వ్యతిరేకంగా మాట్లాడరు. ప్రతి ఒక్కరిని కూడా ఎంతో సమానంగా చూస్తుంటారు. ఎక్కువగా అత్యాశకు లోనవరు. తమ దగ్గర ఎంతైతే ఉందో దానితోనే సంతోషపడే మనసు ఉంటుంది. అదే దేవుడు ఇచ్చిన దాంతోనే హ్యాపీగా ఉండాలని ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు కూడా జలస్ అనేది ఫీల్ అవ్వరు. అవతల వాళ్ళకన్నా కూడా నాకంటే ఎక్కువగా ఉండి ఎక్కువగా ఉంటున్నారు, ఎక్కువ పేరు ఉందా, ఇలాంటి ఆలోచనలు వీరికి ఎప్పుడు రావు. వీరి తపన వీరిదే, వీరి కష్టం వీరిదే, వీరి పట్టుదల వీరిదే, వీరి కష్టంతో వచ్చే ఆ యొక్క పేరు ప్రఖ్యాతలు వీరికి కావాలి. అంతే తప్పితే లేదు. అంతే తప్పితే ఎదుటి వారి గురించి ఆలోచించే తీరిక కూడా ఉండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సంతోషంగా ఉండడానికి, ఎక్కువ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడానికి యత్నిస్తారు. అలాగే వీరి యొక్క పర్సనాలిటీ చూసుకుంటే, మెంటాలిటీ చూసుకోండి, మంచి చెడు ఆలోచిస్తూ ఉంటారు అని పాజిటివ్గా ఆలోచిస్తారు. వీరికి ఏ పని అప్పచెప్పినా ఎంతటి పనైనా సరే దాన్ని కూలంకషంగా మూలం వరకు తీసుకెళ్తారు. బాగా ఆలోచిస్తారు, మంచిగా ఆలోచిస్తారు. ఏదైనా సరే అలాగే మొదలు పెడతారు. వీరికి ఉన్న గుణగణాల మూలాన ప్రాబ్లమ్స్ వస్తున్న ఎటువంటి పరిస్థితులతో జాగ్రత్త. మీరు ఎటువంటి ఏ విధంగా ఎలా అవాయిడ్ చేసుకుంటూ వదులుతారో అదేవిధంగా మీ లైఫ్ అనేది మంచిగా మొదలవుతుంది. ఈ రోజున ఈ ఆలోచన భగవంతుడు కలిగించవచ్చు, లేదా మన మాట రూపంలో అర్థం కావచ్చు, లేదా మీ జీవితంలో ఉన్న వ్యక్తులు మిమ్మల్ని ఏదే విధంగా ప్రేరేపించవచ్చు. ఈ రాశి వారికి తేదీన మాత్రం మనం చూసుకుంటే ఆర్ అనే అక్షరం కలిగిన స్త్రీ కానీ పురుషుడు కానీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే వారు ఎవరో కాదు, మీ యొక్క నష్టాన్ని కోరుకునేవారు. వారు మీకు దూరంగానే ఉండాలి. మీరు వారిలో చీకటి కోణం చూసినా చూడకపోయినా ఈ రోజున వారితో దూరం జరగండి. ఇది మీకు చాలా మంచిది. అతను లేదా అతను మీకు కావాలని చెప్పి ఈరోజు ద్రోహం చేయడానికి కంకణం కట్టుకొని మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వేసుకుబాటు కోసం లేనిపోని మాటలు చెప్పి మీకైతే నమ్మించడానికి యత్నం చేస్తారు. ఇప్పుడున్న పరిస్థితులు ఈ రోజున మాత్రం వీరికి కలిసి రావు. కావున కొంచెం అప్రమత్తంగా మీరే ఉండాలి, జాగ్రత్తగా మీరే ఉండాలి. మీ అక్షరంతో పేరు కలిగిన స్త్రీలు పురుషులకు దూరంగా ఉండాలి. వాళ్ళతో ఏ విషయం చెప్పొద్దు, చర్చించొద్దు, వారితో సమయం గడపొద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వీలైతే వారి నుంచి దూరంగా ఎక్కడికైనా సరే ఈ రోజున దేవాలయ సందర్శనకైనా ప్లాన్ చేసుకోండి. లేదంటే వాళ్ళ ద్వారా ఒక రహస్యం అన్నట్టుగా బయటకు వస్తుంది.
అదే మీకు ప్రాబ్లమ్స్ తెస్తుంది. వక్రీకరించే బుద్ధి ఉన్నవారు ఏదైనా చేయగలరు. మీరు ఆలోచించలేరు ఏం చేస్తారని కూడా, కలలో కూడా ఊహించలేని విధంగా మార్పు తెచ్చిస్తారు. ఈనాళ్ళు జరగని ఒక మంచి మీకు దూరం చేసేస్తారు. మీకు రాబోతున్న అవకాశాన్ని ఈ కాలదన్ను పోయేలాగా ప్రవర్తించే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తారు. అలాగే ఈ రోజున మీకు ఎవరు వినని శుభవార్త కూడా వినే అవకాశం ఉంది. మీ చుట్టూ ఉండే కొంతమంది మిమ్మల్ని నాశనాన్ని కోరుకుంటున్న, మంచి కోరుకునే వారు కూడా ఉన్నారు. వారు మీ విషయంలో ఒక మంచి అవకాశాన్ని తీసుకురావడం లేదా ఒక మంచి శుభవార్తను మోసుకురావడం. ఇంతకీ వారు ఎవరంటే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ జీవితంలో ఉన్న వారే. అలాంటి వారికి దగ్గర చేయండి. ఇలాంటి వ్యక్తులకు దూరం జరగండి. లేదంటే మీ వినాశనాన్ని కోరుకుంటున్న వారి గుడ్డిగా నమ్మి మాయా ఆందోళనలు తెచ్చుకున్న వారు అవుతారు. చెడు మనసున్న వాళ్ళని మన జీవితంలో ఉంచకూడదు. వారు మన జీవితంలో ఏ నిర్ణయం తీసుకోకూడదు. అలాంటి ప్రాధాన్యత మీరు వారికి ఇవ్వకూడదు. అలాగే మీ లైఫ్లో ఉన్న ఒక గత సీక్రెట్ను కూడా ఈ రోజున విచ్ఛిన్నం చేయొచ్చు. కానీ మీరు జాగ్రత్త పడుతూ బాధపడకుండా భగవంతుని దగ్గరగా ఉంటూ నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచిగా జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. అలాగే దైవారాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి. శివారాధన చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విభూతితోటి అభిషేకం చేయండి. అలాగే పంచామృతాలతోటి శివుడికి అభిషేకం చేయండి. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తంలో అమ్మవారి అనుగ్రహం మీకు కావాలి అంటే, ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే ఈ శ్రావణ మాసం మొత్తంలో అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోండి. అలాగే కనకధార సూత్రం చదువుకోండి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మీకున్న ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు కూడా మీకు దొరుకుతాయి. అమ్మవారి అనుగ్రహాన్ని ఎప్పుడు మీరు పొందాలి అంటే ఈ శ్రావణ మాసం మొదలు పెట్టుకోకుండా మంచిగా కనకధార సూత్రం పారాయణం చేసుకోండి, మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.